ఓం నమో భగవతే వాసుదేవాయ. శిశుపాలుడు అన్న మాటలకి అతను కోపగించి వెళ్ళిపోతుంటే శిశుపాలుడిని మళ్ళీ లోపలికి రమ్మనమని చెప్పి ధర్మరాజు గారు గాంభీర్యంగా ఆయనకి ఏ రకంగా చెబితే తెలుస్తుందో ఆ రకంగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ధర్మరాజు మాట్లాడితే ఆయన మాటలను తరతరాలు యుగయుగాలు గుర్తుపెట్టుకుంటూ ఉంటాయి. మాటకు ఆసక్తి ఉంది. అదే శిశుపాలుడు మాట్లాడితే చీకొడతాం కదండి. ఇక్కడ ఇద్దరూ మాట్లాడారు, కానీ మాట్లాడడంలో ఉన్న నైపుణ్యం వేరు. చక్కగా మాట్లాడడం ధర్మరాజు గారి సొత్తు, దానిని అందించడం నన్నయ్య గారి విశేషం. ఆయనకు వాగ్దేవతా కటాక్షం ఉంది. ఇది ఆనాడు ధర్మరాజుకి శిశుపాలుడికి మధ్య పోయేది కాదు. అన్నిటికన్నా పరమేశ్వరుడు మనుష్య జాతికి ఇచ్చిన వరం అంటూ ఏదైనా ఉంది అంటే అది మాట ఒక్కటే. మాట ఒక్కదాన్ని వల్లనే తరించిపోవచ్చు. ఎవరికీ అన్నం పెట్టలేకపోయానని బెంగపడిన అవసరం లేదు. మణిభూషణాదులు ఇవ్వలేకపోయానని బెంగపడిన అవసరం లేదు. కష్టంతో ఉన్నవాడు వచ్చినప్పుడు ఓదార్పు మాట మనసారా మాట్లాడగలిగితే చాలు. అలా మాట్లాడిన వాడికన్నా ధన్యుడు లేడు కదండి. కాబట్టి మాట అంత గొప్పది. మన నోరు మంచిదైతే అందరూ మనకి మిత్రులే అవుతారు. మాట అన్నది సరిగా మాట్లాడితే అది మనల్ని మిక్కిలి తరింపజేయగలదు. మాట అన్నది అంత ప్రమాదానికి తీసుకువెళ్ళగలదు. అసలు ఈ విషయం మనుష్యుడికి ముందే తెలిసి ఉండాలి. ఎందుకంటే మిగిలిన ఏ జీవులకి మాట అనేది లేదు, ఒక్క మనుష్యుడికే ఉందండి. మంచి మాటలు అడిగిన వాడు మనుష్యుడని అనిపించుకుంటాడు. పెద్దరికాన్ని, పెద్దలకు చేసిన పూజను అధిక్షేపించడానికి ఎంత పెద్దరికం ఉండాలి. తగుదనమ్మా అని బయటకు పోవడం ఏమీ బావుగా లేదు. కూర్చో అన్నాడు ధర్మరాజు. అది ధర్మరాజు అంటే. ధర్మరాజు శాస్త్రాన్ని ఆధారం చేసి మాట్లాడతాడండి. ఇక్కడ ధర్మరాజు కాబట్టి అంత సవ్యంగా అంత చక్కగా చెప్పగలిగాడు. కానీ ఇక్కడ మనం మనుషులుగా ఆ రకంగా అందరికీ సమాధానాలు చెప్పలేం. ఎవరో వచ్చి ఏదో రకంగా మాట అనేసి అవతల వాడిని బాధ పెట్టేస్తుంటే నువ్వు అలా అన్నావు, నీ ఇంట్లో జరిగిన విషయం కూడా అదే కదా అన్నట్టుగా మాట్లాడామనుకోండి. ఇప్పుడు ఈ రోజుల్లో గురించి చెప్పాలంటే కలియుగంలో ఏం చేస్తున్నారండి, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత తల్లిదండ్రులను పట్టించుకోవట్లేదు. లేదా పిల్లలు తల్లిదండ్రులకి చెప్పకుండా ఎవరినో ఇష్టపడ్డానని పెళ్లి చేసేసుకుని ఇంటికి వచ్చేస్తున్నారు. ఆ పిల్లవాడి పెళ్లి మీద కానీ ఆ పిల్ల పెళ్లి మీద కానీ ఈ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. ఇంత అందంగా జరగాలి, ఇలా చేయించాలి, ఇంత చక్కటి సంబంధం తేవాలి, 3 రోజులు పెళ్లి చేయాలి, లేకపోతే 5 రోజులు పెళ్లి చేయాలి. ఇప్పుడేవో వస్తున్నాయి కదండి సంగీతులని, లేకపోతే హల్దీలని ఏవేవో పెట్టాలి. అలాంటివన్నీ కూడా ఆలోచించుకుని ఎంతో ఆనందంగా ఉన్న సమయంలో ఆ పిల్లవాడు ఎవరో పిల్లని తీసుకొచ్చో, లేకపోతే ఈ పిల్ల ఎవరినో ఇష్టపడో పెళ్లి చేసుకున్నాము అని చెప్పి వచ్చారనుకోండి, ఎలాగో తల్లిదండ్రులు బాధపడతారు, ఏదో చేస్తూ ఉంటారు, వాళ్ళు కుంగిపోతారు. వీళ్ళేమో మీరు ఇష్టం లేదనంటే మేము వేరే వెళ్ళిపోతామని వెళ్ళిపోతారు. అప్పుడు ఈ తల్లి తండ్రి ఎంత బాధపడిపోతూ ఉంటారండి. ఇంకా బతికి ఉన్నా పోయిన వాళ్ళలాగా సమానంగా అలా ఏమంటారంటే ఒక జీవోత్సవాలలా పడి ఉంటారు. అటువంటప్పుడు వెళ్ళి ఏదో పలకరిస్తే బెంగెట్టుకోకండి, ఈ రోజుల్లో ఇది మామూలే, మీరు అలా బెంగెట్టేసేసుకుంటే మీ ఆరోగ్యాలు ఏమవుతాయి, కాబట్టి మీరు కాస్త సహనం చెయ్యండి, ఏదో ఇష్టపడ్డాడు అంటున్నారు, మీకు మాత్రం ఎంతమంది ఉన్నారు, ఒకటే పిల్లాడు, పోనీ వాడిని ఇష్టపడ్డ పిల్లవాడు ఆ అమ్మాయి మంచిదేనేమో, మిమ్మల్ని బాగా చూసుకుంటుందేమో, రేపు పొద్దున వచ్చే పిల్ల మాత్రం మీ దగ్గర సవ్యంగా ఉంటుందని ఏమిటి, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, వాడికి ఇష్టమైన పెళ్లి చెయ్యాలి కానీ మనకి ఇష్టమైనది వాడి మీద బలవంతంగా ఎందుకులేండి రుద్దరం, ఇంకా అన్నీ విదిలేసి మీరు కూడా వాడిని పిలిచి ఇంటికి పిలిచి అందరూ కలిసి ఉండండి అని చెప్తే ఆ దంపతులు అవును నిజమే కదా అని ఇవాళ కాకపోయినా రేపైనా ఆలోచించుకుంటారు. అలా కాకుండా చూసారటండి మీరు ఎంతలా పెంచారు ఆ రోజు, వాడి కోసమని ఎన్ని అప్పులు చేశారండి, వాడి చదువు కోసం అంతలా చేసింది మిమ్మల్ని చూడకుండా మీ మాట వినకుండా ఇలా చేశాడా, ఫలానా అమ్మాయిని చేసేసుకుంటాడా, మీ మాటకి ఏం గౌరవం ఇచ్చాడండి, అసలు మీ కడుపుని ఎలా పుట్టాడండి అని ఇలాంటి మాటలు అన్ని ఎగదోసేవరనుకోండి, అప్పుడు ఆ పిల్లవాడు చేసిన పని కంటే వీళ్ళన్న మాటలకి వాళ్ళు ఇంకా బాధపడిపోతూ ఉంటారు. ఏదో చూసారా చచ్చిన పామునే ఇంకా చంపుతూ ఉంటారంటూ ఉంటారు చూసారా, ఆ రకంగా చేసేటటువంటి మాటలు చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడిన వాళ్ళ ఇళ్లలో కూడా ఏదో ఒక తప్పిదం జరిగే ఉంటుంది. ఆ తప్పిదాన్ని ఈ దంపతులు ఇద్దరూ ఎత్తి పొడిస్తే ఏం చేయగలరు? అలా ఆ సమయానికి మాట్లాడటం రాక వాళ్ళు బాధపడుతూ ఉంటే ఇంకా ఇంకా మాటలతో బాధ పెట్టేటటువంటి వాళ్ళు దుష్టులు, దుర్మార్గులు. అయ్యిందేదో అయ్యింది, వాడి కర్మో వాళ్ళ కర్మో లేకపోతే పూర్వజన్మలో చేసుకున్న పాపమో ఆ ఫలితాన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు. అనుభవిస్తున్నారు కదా అని చెప్పి మళ్ళీ మనం వెళ్ళి ఇంకా బాధపెట్టి ఇంకా బాధ పెడుతూ ఉంటే ఆ బాధపడిన ఆ సమయానికి వాళ్ళు మన మాటలకి బాధపడిన బాధ మన పాపపు ఖాతాలో వేసేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరినైనా ఒక మాట అనేటప్పుడు భగవంతుడు వింటూ ఉంటాడు అని ఒక్కసారి మనం పరిశీలించుకుంటే భగవంతుడు వింటాడన్న భయంతోటైనా వాళ్ళని అనవసరంగా మాట మాట్లాడడం, వాళ్ళు చేసినది తప్పే అయినా సరే వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నప్పుడు మనం వాళ్ళని మళ్ళీ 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 గుచ్చినట్టుగా మాట్లాడకూడదు. కాబట్టి ఇక్కడ ధర్మరాజు గారు అంటున్నారు మళ్ళీ, భీష్ముడు చెబితే నేను పూజ చేశాను అని అంటున్నావు కదా నువ్వు. తాతగారైన భీష్ముడు ఎందుకు చెప్పారో తెలుసా? కృష్ణుడికి అగ్రపూజ చేయమని తాతగారు చెప్పడానికి గల కారణాలు నేను చెప్తాను విను. తాతగారు తాను చెప్పిన విషయాన్ని త్రికరణ శుద్ధిగా నమ్మి చెప్పాడు. ఈ లోకాలన్నీ బ్రహ్మగారి వలన పుట్టాయి. బ్రహ్మగారు పితామహుడు, అందుకని ఆయనను అంత గౌరవించి మాట్లాడతాం. అటువంటి బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువు నాభికమలం నుంచి పుట్టాడు. ఆ విష్ణువే ఈ శ్రీకృష్ణుడు. అటువంటి వ్యక్తి అగ్రపూజకు అర్హుడు కాదా?
ఇంక ఇంతకన్నా పెద్దరికం ఉండాలా? కృష్ణుడు తండ్రి వసుదేవుడు ఈ సభలోనే ఉన్నాడని అంటున్నావు. అది లౌకికం. ఇచ్చిన వరానికి కట్టుబడి కొడుకుగా పుట్టాడు. అసలు ఆయన స్వరూపం శ్రీమన్నారాయణుడు. ఆయన కాక పెద్దవాడెవరు? ఆయన సమస్త వేదవాగ్మయమునందు 4 వేదాలను ఏకకంఠంతో ప్రస్తుతి చేసి ప్రశంసించిన మహాపురుషుడు శ్రీమన్నారాయణుడు. ఆ నారాయణుడే శ్రీకృష్ణ పరమాత్మ. ఈ సమస్త లోకాలకు ప్రారంభమునందు ఉన్నవాడే ఆయన. 3 లోకముల చేత ఆయనే పూజలను అందుకుంటూ ఉంటాడు. అటువంటి వాడు కృష్ణుడని తనకు తెలుసు కనుక దానిని ఆత్మలో తెలుసుకున్నవాడే తాతగారైన భీష్ముడు కృష్ణుణ్ణి పూజ చేయమని చెప్పారు. ఆయన అంత గొప్పవాడై కూడా భక్తులకు చిక్కి ఉంటాడు. ఆయన దామోదరుడు. దామ్నా ఉదరే మాత్రా బద్ధ దామోదరః. అంత గొప్పవాడై సమస్త లోకాలను తన బుజ్జలో ఉంచుకున్నవాడే ఉండి కూడా అవసరమైతే లొంగిపోయి అమ్మ కట్టిన ఒక తాటికి కట్టబడతాడు. నిజానికి అమ్మ కట్టలేదు. ఇది మనం భాగవతంలో ఈ దామోదరోపాఖ్యానం అని చదువుకున్నాం, విన్నాం దశమస్కందంలో. మీకు అందరికీ గుర్తే ఉండుంటుంది. చిక్కడు సిరిగౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములం చిక్కడు శృతిలతి కావలి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్ అన్నారు. ఆయన నిజంగా చిక్కేవాడేం కాదు. ఆయన లక్ష్మీదేవి కౌగుటికి చిక్కడు, సనకాది మహర్షుల హృదయాలకి చిక్కనివాడు. వేదం కూడా ఆయనను గురించి చెప్పలేకపోయింది. అటువంటి వాడు తాను కట్టుబడాలని అనుకున్నాడు కాబట్టి కట్టుబడ్డాడు. అమ్మ చేత కట్టబడిన వాడు దేవుడేమిటని అనడంలో అర్థం లేదు. ఆయన యశోదను అనుగ్రహించాలని అనుకున్నాడు, అందుకని కట్టుబడ్డాడు తప్పితే యశోద ఆయనను కట్టలేదు. ఆయన దామోదరుడు, మనల్ని అనుగ్రహించడానికి ఇలా కనబడుతున్నాడు. నా పూజను ఆయన అందుకోవడం నా అదృష్టం. ఆయన ఇలా ఉన్నాడు కనుక పూజ చేయగలుగుతున్నాం. ఆయన ఈ బ్రహ్మాండాలన్నిటికన్నా 10 అడుగులు పైకి పెరిగి నిలబడితే అప్పుడు ఆయనకి ఎవరు పూజ చేయగలరు? ఇలా ఉన్నాడు కనుక ఆయన కాళ్ళు చేతులు కడిగి పూజ చేయగలిగాను. నా కట్టెదుట నేను ఆయనను పూజ చేయడానికి వీలుగా కనబడి నన్ను అనుగ్రహించాడు. ఇది దామోదర లీల. అనుగ్రహించాలనుకుంటే ఆయన అలా దొరుకుతాడు. ఆయన నారాయణుడనని నీకు నమ్మకం లేదు, నీ ఇష్టం వచ్చినట్టు పేలుతున్నావు. ఆయన సనాతనుడు. అందుకని భీష్మాచార్యుల వారు ఆయనను పూజ చేయమని చెప్పారు. ఆయనకు అగ్రపూజకు అర్హత లేదంటావేంటి? శ్రీకృష్ణ పరమాత్మ ఎవరో తెలుసుకోవడానికి కావలసినంత సమర్థత ఒకటి ఉండాలి. లోకంలో అన్నీ అందరికీ తెలిసిపోవు. కొన్ని తెలియడానికి కొన్ని కొన్ని సమర్థతలు ఉండాలి. ఆ అర్హతలు ఉన్నవాడికే అవి అందుతాయి. కృష్ణుణ్ణి తెలుసుకోవడానికి భీష్ముడు అర్హతను కలిగి ఉన్నవాడు. అటువంటి అర్హత లేని వాడివైన నీకు కృష్ణుడు గొప్పతనం ఏమర్థమవుతుంది? కాబట్టి నీకు కృష్ణుడు అర్థం కాదు. ఈ సభలో ఎందరో పెద్దలు ఉన్నారు, మహారాజులు ఉన్నారు, వేదవ్యాసుడు ఉన్నాడు, పైలుడు ఉన్నాడు. వీరందరూ ఉన్నారని నీవే అన్నావు. కానీ వారెవరైనా కృష్ణుడు మాకన్నా ఎందులో అధికుడు అని అడిగారా? వాళ్ళెవరూ అడగలేదు. కృష్ణుడికి చేసిన అగ్రపూజ చూసి సంతోషించారు. వాళ్ళందరూ పెద్దలని నీవే చెబుతున్నావు. తాము పెద్దలమని వారేమీ బాధపడలేదు. కృష్ణుడి పెద్దరికం వాళ్ళకి తెలుసు. తెలియక నీవేడుస్తున్నావు. నీకెందుకు అక్కర్లేని ఏడుపు?
వాళ్ళ పెద్దరికాన్ని అవమానించానని నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నీ ఏడుపు వెనక కారణం ఇంకొకటి ఏదో ఉండి ఉంటుంది. నేను కాదు పక్షపాతంతో పూజ చేసింది. నీ అభిప్రాయాన్ని సభాస్వరూపానికి చొప్పించావు. సభయందు భేదం కల్పించే ప్రయత్నం చేశావు. ఉన్నదున్నట్టుగా అర్థం చేసుకునే శక్తి నీకు లేదు అని శిశుపాలుడిని నింద చేసి కూర్చోబెట్టి మాట్లాడుతుంటే భీష్మాచార్యులు వారు లేచి మాట్లాడడం ప్రారంభించారు. భీష్మాచార్యులు వారు అన్నారు, వాడి పేరే శిశుపాలుడు. వాడు శిశువు, వాడికేం తెలుసు? వాడికి ధర్మాధర్మాలు అర్థం అవుతాయా? వాడికి ఎవడు పూజనీయుడో ఎవడు పూజనీయుడు కాదో అర్థం చేసుకోగలిగినటువంటి శక్తి ఉన్నవాడు కాదు. బెత్తడు రాజ్యం ఉన్నవాడు. తాను కూడా రాజునని తగుదనమ్మా అని మాట్లాడుతున్నాడు. శిశుపాల, నీవు చాలా మాటలు మాట్లాడుతున్నావు. నా నిర్ణయం తప్పు అని అన్నావు. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతున్నాను, వాటికి సమాధానం చెప్పు. కృష్ణ భగవానుడు అర్ఘ్యం పుచ్చుకోవడానికి అయోగ్యుడు అని అన్నావు. సరే, మంచిదే. ఇక్కడ వరకు వచ్చింది కాబట్టి ఒక దాపరికం అనవసరం. ఇక దాపరికం అనవసరం. సభను అవమానించినట్టు ఉంటుందని ఇప్పటి వరకు నేను ఆ మాట అనలేదు. ఇక్కడి వరకు తీసుకొచ్చావు కాబట్టి నేను అనేస్తున్నాను. ఇక్కడ ఉన్న ఏ రాజు కృష్ణ పరమాత్మను తక్కువని చేసి అన్నారు? ఎవరూ అనలేదు. అసలు ఏ రాజు కృష్ణ పరమాత్మ భిక్షగా బయటకు వచ్చినవాడు కాదో చెప్పమను. ఈ వచ్చిన వాళ్ళందరూ జరాసంధుడి చేత బంధించబడి కారాగారంలో ఉంటే కృష్ణుడి చేత విడిపింపబడిన వాళ్ళు కాదా? నేను కృష్ణుడి చేతిలో ఓడిపోనని అన్నవాడు నేను కృష్ణుడి చేత విడిపించబడలేదు అన్నవాడు ఒక్కడైనా ఉన్నాడేమో చెయ్యెత్తమను. ఇంతమందికి భిక్ష పెట్టిన కృష్ణుడి కన్నా క్షాత్రము ఉన్నవాడు గొప్పవాడా? క్షాత్రము అంటే రాజ్యం. రాజ్యం ఉన్నవాడు గొప్పవాడా? నీకు ఏం తెలిసిన మాట్లాడుతున్నావు? జరాసంధుడిని చంపి ఆ రాజులను ఆయన విడుదల చేశాడు. వీళ్ళందరూ ఆయన శరణార్థులు తప్పితే ఇతరులు కారు. నేనలా అంటే వారిని అవమానించినట్టుగా అవుతుందని నేను అలా అనట్లేదు. ఇప్పుడు నీవు నా చేత అనిపించవు కాబట్టి క్షాత్రంలో కృష్ణుడి కన్నా గొప్పవాళ్ళు లేరు. క్షాత్రమునందు కృష్ణుడే గొప్పవాడు. బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు, బ్రాహ్మణులలో నమస్కారానికి యోగ్యుడు. విశేషమైన జ్ఞానం కలిగిన ఉన్నవాడు ఎవరో వాడు వయసుతో సంబంధం లేకుండా నమస్కారానికి యోగ్యుడు. బ్రాహ్మణులలో వయసులో పెద్దవాళ్ళు కూడా జ్ఞానం ఉన్న చిన్నవాళ్ళకి నమస్కరిస్తారు. అలాగే క్షత్రియులు క్షాత్రమునందు తమకన్నా అధికుడిని నమస్కరించాలి. ఇంతమంది మహీపతులను విడుదల చేసిన కృష్ణుడి కన్నా గొప్ప మహీపతి ఉన్నాడా? కృష్ణుడి కన్నా జ్ఞానం ఉన్నవాడు ఉన్నాడా? ఆయన సమస్త వేదాంతముల చేత ప్రతిపాదింపబడినవాడు. వేదం ఆయన ఊపిరి. ఆయన కన్నా గొప్పవాడెవరు? కృష్ణుడు ఉండగా ఇతర వ్యక్తిని ఏ విషయంలో గొప్పవాడని పూజ చేయడం కుదురుతుంది? కృష్ణుడికే పూజ. ఈయన ఈ రెండు కారణముల చేత ఈయన మేము అగ్రపూజ చేయడానికి అర్హుడు. మాకే కాదు, సమస్త లోకాలలోని వారు పూజ చేయడానికి అర్హత అంటూ పొంది ఉన్నవాడు ఎవరైనా ఉన్నాడు అంటే ఆయన కృష్ణుడొక్కడే. ఆయనకే అగ్రపూజ జరగాలి. కాబట్టి కృష్ణుడికి చేయమని చెప్పాను.
వృద్ధులు ఎందరో ఉండవచ్చు, కానీ కృష్ణుడు గుణముల చేత వృద్ధుడు. అందుకని ఆయనను పూజ చేశాం. నీకు ఒక విషయం తెలుసా? మేము భక్తితో పూజ చేసినది త్రివిక్రముడిని. ఆయన తలుచుకుంటే దేవేంద్రుడికి రాజ్యాన్ని ఇస్తాడు. రాచరికాలన్నిటికీ నేనే రాజుని అని చెప్పి అందరినీ ఓడించే నేనే రాజునన్న బలిచక్రవర్తిని పాతాళలోకానికి తొక్కి ఇంద్రునికి రాజ్యాన్ని ఇచ్చాడు. ఇచ్చినప్పుడు ఇదంతా తనదే అని నిరూపించి చూపించాడు. ఆ రోజు బలిచక్రవర్తి దానం చేసేటప్పుడు శ్రీ మహావిష్ణువు త్రివిక్రమ స్వరూపంతో బ్రహ్మాండమంతా నిండిపోయాడు. ఇదంతా ఆయనదే. అందరికీ తలొక ముక్క భిక్షగా పెట్టి మీరు రాజులు అని ఈ భూమితో సంతోషించండి అని చెప్పగా వాళ్ళు సంతోషిస్తే తాను సంతోషించాడు. తనమైనవన్నీ వీళ్ళ రాజులన్న పేరుతో వీళ్ళకి ముక్కలు ముక్కలుగా ఇచ్చి వీరు రాజులని పరిపాలించుకుంటూ ఉంటే వీళ్ళను చూసి తాను మురిసిపోతున్నాడు. అంతే తప్పితే ఆయనకు కానిది వీరికి అయినది ఎవరికి ఉంది? వీరికి అంటే ఇక్కడ రాజులకి. ఆయన త్రివిక్రముడు, అంతటా నిండిపోయి ఉన్నాడు. అలా నిండిపోతే పూజకు అందడు. ఇప్పుడు ఇలా ఉన్నాడు కాబట్టి పూజ చేశాం. ఆయన త్రివిక్రమ స్వరూపం నీకేం అర్థమవుతుంది? ఆయన వ్యాపకత్వం నీకేం అర్థమవుతుంది? విష్ణు తేజస్సు వ్యాపకత్వం చేత సమస్త బ్రహ్మాండాలు నిండిపోయి ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఒక బ్రాహ్మణుని తీసుకువచ్చి పూజ చేస్తే, ఎవరైనా ఒక పెద్ద ఆయనని తీసుకువచ్చి పూజ చేశామంటే ఆయనకు అగ్రపూజ చేశారని సంతోషిస్తాడు. కృష్ణుడికి పూజ చేస్తే మూడు లోకాలు సంతోషిస్తాయి. ఇవాళ కృష్ణుడికి పూజ చేయడం వలన కృష్ణుడు సంతోషించాడని అనుకుంటున్నావా? ఆయనకు పూజ చేయడం వలన మూడు లోకాలు సంతోషించాయి. ఏడ్చిన వాడెవడైనా ఉంటే నువ్వు ఒక్కడివే కనబడుతున్నావు. ఆయనకు పూజ చేయడం లోకానికి శుభకరం, లోకమంతటికీ సంతోషకరం. అటువంటి కృష్ణ భగవానుడికి పూజ వద్దనంటావేంటి అన్నాడు. ఇలా అనేసరికి ఇంకా శిశుపాలుడు లేచి వదరబోతే సహదేవుడికి ఎక్కడలేని కోపం వచ్చి శిశుపాలుడి దగ్గరికి వెళ్ళి పాదం ఎత్తి, నీవేమనుకుంటున్నావో తొక్కేస్తాను జాగ్రత్త, అలా కూర్చో అన్నాడు. అనేసరికి సహదేవుడు తన కాలెత్తి శిశుపాలుడిని తొక్కేస్తాననేటప్పటికీ కృష్ణుడి మీద పనికి మాలిన మాట్లాడిన వాడిని తొక్కేస్తానని లేచిన వాడు ఒకడున్నాడని పైనుంచి పుష్పవృష్టి కురిసింది. అది చూసైనా శిశుపాలుడు బుద్ధి తెచ్చుకోవాలి కదండి. ఇతను మూర్ఖుడు. పైనుంచి పుష్పవృష్టి కురిసింది. అకస్మాత్తుగా అంతరిక్షంలో బ్రహ్మాండమైన మంగళతూర్యనాదాలు వినబడ్డాయి. సభలో ఉన్న వారందరూ హడిలిపోయారు. కృష్ణుడు ఎంత పూజనీయుడో ఈ విషయాలను బట్టే తెలుస్తోంది. ఇప్పుడు ఏం జరిగిపోతుందో అని వాళ్ళ భయం. ఇప్పుడు ఆకాశంలో నిలబడిన నారద మహర్షి పరమ సంతోషంతో కృష్ణుని అధిక్షేపించిన శిశుపాలుని తొక్కేస్తానన్న సహదేవుని చూసి మురిసిపోయి ఆకాశంలో నిలబడ్డానన్న విషయాన్ని కూడా చూసుకోకుండా ఒక చేతిలో వింజావరం, ఒక చేతిలో పట్టుకున్న జింక చర్మం గాలిలో ఆడించుకుంటూ నాట్యం చేశాడు. సంతోషపడిపోయాడు. అంత భీష్ముడు ధర్మరాజుతో మాట్లాడబోతుండగా శిశుపాలుని సేనాధిపతి సునీధుడు తన సైన్యాన్ని అంతటినీ పిలిచి, తనకు అనుకూలురైన వాళ్ళందరినీ పిలిచి, ఈ సభలో మనం ఉండడానికి వీల్లేదు, మనం ఇప్పుడే తేల్చుకుందాం. సహదేవుడు మా రాజును తొక్కేస్తానన్నాడు. తాను తొక్కగలడో మేము తొక్కేస్తాము, ఇప్పుడే తేలిపోవాలి. మమ్మల్ని సమర్థించేవారు ఎవరున్నారో వాళ్ళు యువతలకి రండి, అవతలి పక్షం వారితో యుద్ధం చేద్దాం అన్నాడు.
శిశుపాలుడి సేనాధిపతి అయినటువంటి సునీధుడికే అంత పౌరుషం వచ్చేసింది. రాజు ఎలాంటి వాళ్ళు ప్రజలు అలాంటి వాళ్ళే అనడానికి ఇక్కడ ఒక ఉదాహరణ అన్నమాట. కాబట్టి యుద్ధానికి సన్నద్ధమై ఒక పక్కకి వెళ్ళిపోతున్నారు వాళ్ళందరూ. ఇప్పుడు ధర్మరాజు గారు కంగారు పడిపోయి పరిగెత్తుకుంటూ భీష్మాచార్యుల వద్దకు వెళ్ళి, తాత ఏమిటి ఆకాల కలహం, నా మర్యాద పోతుంది, శిశుపాలుడు వినడం లేదు, సభ రెండు వర్గాలుగా చీలిపోయింది, యుద్ధం దాకా వెళ్ళిపోయింది, ఎలా ఇప్పుడు రక్షకత్వం ఎక్కడి నుంచి ఏర్పడుతుంది అన్నాడు. అంటే భీష్ముడు నవ్వన్నాడు, పిచ్చి ధర్మరాజా, వాళ్ళందరూ నీతో యుద్ధం చేస్తారా? వాళ్ళు నీతో యుద్ధం చేసి నీ యాగాన్ని పాడు చేయగలనని అనుకుంటున్నావా? అది వాళ్ళ తరమే. రాక్షసులను దునుమాడగలిగిన నారాయణుడు యజ్ఞపురుషుడు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణ స్వరూపుడై కూర్చుని ఇక్కడ యజ్ఞమునంతటినీ సంరక్షిస్తూ ఉండగా శిశుపాలాదులు సైన్యంతో కలిసి యాగాన్ని భంగం చేయగలరా? కృష్ణుడే రక్షిస్తాడు, నీవేమీ కంగారు పడకు అన్నాడు. అని ఈ రాజులందరూ కృష్ణుని ఏం చేస్తారు? తన వాడి అయిన గోళతో సింహం పరిగెత్తుకు వచ్చి వెళ్ళిపోతున్న ఏనుగు కుంభస్థలం మీదకి ఎక్కి ఆ కుంభస్థలాన్ని చీల్చి ముత్యాలను వెదజల్లి ఏనుగు కుంభస్థలంలో ఉండే మాంసపు ముద్దలను తన పంజాతో పైకెత్తి నోటితో పట్టుకుని తినేసి నెత్తిడితో మాంసంతో కూడిన నోటితో సింహం నడిచి వెడుతుంటే ఊరకుక్కల గుంపులు చేరి అరుస్తాయి. అంతేగాని సింహం దగ్గరికి పెడతాయా? వీళ్ళు అరిచి పక్కకు వెళ్ళేవారే కానీ కృష్ణుడి మీదకి యుద్ధానికి రాగలరా? ధర్మరాజా, నీకెందుకు భయం, అలా కూర్చో అన్నాడు. భీష్ముడు ఈ మాట అనేసరికి శిశుపాలుడికి భీష్మాచార్యుల మీద ఎక్కడలేని కోపం వచ్చేసింది. వచ్చి, నీవు కృష్ణుడు గొప్పవాడు అని ఎంతో పొగుడుతున్నావు, ఏమిటి కృష్ణుడు గొప్పతనం నాకు తెలియదని అనుకుంటున్నావా? అసలు ఈ శిశుపాలుడికి నోరు అదుపు అనేది ఎక్కడా లేదనే తెలుస్తోంది మనకి కదండి. ఏమిటి కృష్ణుడు గొప్పతనం? తనకు పాలిచ్చిన వనితని చంపాడు. పాలిచ్చిన స్త్రీ తల్లి లాంటిది. పూతన తన స్తన్యంతో పాలివ్వడానికి వచ్చింది. కృష్ణుడు ఆమెను చంపేశాడు. అది తల్లిని చంపడం కాదా? స్త్రీని చంపడం కాదా? ఆడదానిని చంపినవాడు గొప్పవాడా అన్నాడు. మనకి వక్రపాండిత్యం ఉండాలి కానీ ఎదుటివాడు ఎంత మంచివాడైనా సరే తప్పని మాట్లాడేయచ్చు. కాబట్టి ఇటువంటి ఆలోచనలు ఉన్నవాడు ఎంత విపరీతంగా మాట్లాడేస్తాడంటే ఇంకా మనం దాన్ని ఊహించాం. వాడు ఇలా మాట్లాడతాడని అసలు అనుకోలేదండి బాబు, అదేం మాట్లాడండి అంటూ ఉంటాం చూసారా, అలా మాట్లాడేస్తూ ఉంటాడు. అంటూ అన్నాడు, పూతనను చంపలేదా? స్త్రీవధ దోషం కదా? అక్కడ ఒక బండి ఉంది, అదేం ప్రాణంతో లేదు, దాని మీద కత్తి కానీ కర్రగానీ లేవు. అటువంటి ఒక బండిని పాదంతో తన్నాడని అది ఒక పెద్ద లీల అని శకటాసుర సంహారం చేశాడని చెప్తున్నావు. బాగా బూజు పట్టేసి పుచ్చు పట్టేసి తోస్తే విరిగిపోయేది రెండు మద్ది చెట్ల మధ్య నుంచి వెళ్ళి రోలు పట్టుకులాగి ఆ చెట్లను పడగొట్టేశాడని అదొక పెద్ద లీల అని చెప్తున్నావు. చిన్న చీమల పుట్టలాంటి కొండను ఒకదానిని వేలితో పైకెత్తి 7 రోజులు పట్టుకున్నాడని అదొక పెద్ద లీలని అంటున్నావు అన్నాడు.
యథార్థానికి గోవింద పట్టాభిషేకాన్ని మహానుభావుడైన ఆయన తప్ప అటువంటి పనిని ఎవ్వరూ చేయలేరండి. శ్రీకృష్ణ పరమాత్మ అంత గొప్ప పని చేశాడు. 7 రోజుల పాటు 7 రాత్రులు 7 పగళ్ళు ఒక చిన్న నవ్వుని, చిన్న పువ్వుని ఎత్తి పట్టుకున్నట్టుగా శ్రీకృష్ణుడు నవ్వుతూ పట్టుకున్నాడు. కానీ శిశుపాలుడు చీమల పుట్టంత పుట్టను ఎత్తి పట్టుకుంటున్నాడు అంటున్నాడు. వెర్రెత్తిపోయి మాట్లాడుతున్నటువంటి శిశుపాలుడు ఇంకా ఏమేమి తప్పుడు మాటలు మాట్లాడాడు, ఆ మాట్లాడిన మాటలకు ఎటువంటి శిక్షను అనుభవించాడు అనేటటువంటి విషయాలను మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఇదంతా కూడా శిశుపాలుడు అన్నట్టుగా మనకి ఇందులో నన్నయ్య గారు, పోతన గారు, నన్నయ్య గారు, వ్యాసుల వారు రాస్తే నన్నయ్య గారు తెలుగులోకి ఆంధ్రీకరించి చెప్పారు కాబట్టి నేను ఈ రకంగా చదువుతున్నాను. కానీ నిజంగా శిశుపాలుడు అన్నటువంటి మాటలు చదువుతున్నప్పుడు నాకు ఆ రకంగా చదవాలంటే బాధ అనిపించింది. ఎందుకంటే కృష్ణ పరమాత్మని ఆ రకంగా మాట్లాడడం ఎంత పొరపాటో కదండి. కానీ ఇది శిశుపాలుడు మాట్లాడిన మాటలుగానే ఆ కృష్ణ పరమాత్మ తీసుకోవాలి. కానీ నేను చదివినప్పుడు ఆ శిశుపాలుడు నేను నేను అంటూ మాట్లాడినప్పుడు కూడా అదంతా అది ఒక భారతంలోని ఒక భాగం కిందే తీసుకుంటాడు ఆ కృష్ణ పరమాత్మ అని, నన్ను మన్నిస్తాడని నేను ఆశిస్తూ, నేను ఆ భగవంతుడిని కోరుకుంటూ, కృష్ణ పరమాత్మని కోరుకుంటూ ఈరోజు పారాయణను ముగిస్తున్నాను. ఓం నమో భగవతే వాసుదేవాయ.